హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం.
ఆన్‌లైన్‌లో డబ్బు సంపాదించాలని కలలు కంటున్నారా? ఇంటి నుండి పనిచేయడానికి ఐదు లాభదాయకమైన online business ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది, ఈ కామర్స్ స్టోర్ ప్రారంభించడం. దుస్తులు, చేతివృత్తుల వస్తువులు లేదా నిచ్ ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్మండి. రెండవది, content creation, YouTube, blogging, podcasting. మీకు ఆసక్తి ఉన్న రంగంలో కంటెంట్ సృష్టించి డబ్బు సంపాదించండి. మూడవది, ఫ్రీలాన్సింగ్ సేవలు. Writing, graphic design, web development వంటి మీ నైపుణ్యాలను ఆన్లైన్లో అందించండి. నాల్గవది, ఆన్లైన్ కోర్సులు లేదా వర్క్షాప్లు. మీకు తెలిసిన దాన్ని ఇతరులకు నేర్పించడం ద్వారా సంపాదించండి. చివరగా, అఫిలియేట్ మార్కెటింగ్. ఇతర కంపెనీల ఉత్పత్తులను ప్రమోట్ చేసి కమిషన్ సంపాదించండి. ఆన్లైన్ ప్రపంచం అపారమైన అవకాశాలను అందిస్తుంది. మీ నైపుణ్యాలను ఉపయోగించుకుని విజయం సాధించండి.
ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.